ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవునిని మహిమపరచవలెను. ఎలా ఉండాలంటే దేవుని పిల్లలు ఎలా ఉండాలయ్యా దేవుని బిడ్డలు అన్న ఆలోచనలకు వెళ్తే, ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవునిని మహిమపరచాలి. ఈరోజు అవమానపరుస్తూ ఉంటారండి కదా. ఈరోజు మనల్ని అవమానపరచొచ్చేమో, కానీ క్రైస్తవుడనైనందుకు బాధ అనుభవించాలండి. క్రైస్తవుడైనందుకు బాధ, క్రైస్తవుడికి కష్టాలు, క్రైస్తవుడికి వేదన. క్రైస్తవుడు ఈరోజు కొట్టబడుతూ ఉన్నాడు, క్రైస్తవుడు ఈరోజు అవహేళన చేస్తూ ఉన్నాడు. క్రైస్తవుని ప్రియమైన వాళ్ళారు, ఈరోజు క్రైస్తవులు ఈరోజు అనేక విధాలుగా బాధింపబడుతూ ఉన్నారు. క్రైస్తవుడు అనగానే కష్టాలు ప్రియమైన వాళ్ళరా. కానీ దేవుడు సెలవిస్తున్నటువంటి మాటలు ఆలోచన చేస్తే, ఎవడైనాను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవునిని మహిమపరచాలి. వచ్చిన కష్టాలలో దేవునిని మహిమపరచాలి. క్రైస్తవుడైనందుకు దేవునిని మహిమపరచాలి కష్టాలలో. క్రైస్తవుడైనందుకు దేవునిని స్తుతించాలి కష్టాలలో. దేవునిని స్తుతించాలి, ఆరాధించాలి కష్టాలలో. ప్రేమిన వాళ్ళరా, క్రైస్తవుడైనందుకు ప్రేమిన వాళ్ళరా సిగ్గుపడద్దండి, సిగ్గుపడద్దు. ఈరోజు ప్రేమైన వాళ్ళరా వాక్యం చదవమనుకో అన్నామనుకోండి, సిగ్గుపడుతూ ఉంటారండి జనాలు కదండి. పాట పాడమంటే సిగ్గుపడుతూ ఉంటారండి. ప్రేమైన వాళ్ళ దేనికి సిగ్గు? ఒకరోజు యేసుక్రీస్తు ప్రభులు వారు రాబోతున్నారు ప్రేమైన వాళ్ళరా. యేసుక్రీస్తు ప్రభులు వారు రెండవ రాకడలో ఆయనను గురించి ఎవరైతే సిగ్గుపడతారో ఆయన కూడా ఆ యొక్క రెండవ రాకడలో వారిని గురించి సిగ్గుపడతాడంట. మార్కు సువార్తలో రాయబడి ఉన్నటువంటి మాట. కానీ దేవుని సన్నిధికి వస్తాము, వాక్యం చదవమంటే సిగ్గుపడతారు, పాటలకు సమయం ఉంటే సిగ్గుపడతారు, పాటలు. ప్రేమైన వాళ్ళరా వద్దండి. దేవుడు మనల్ని సిగ్గుపరిచేవాడు లేడు. దేవుడు మనల్ని సిగ్గుపరిచేవాడుగా లేడు. ప్రేమైన వాళ్ళరా, దేవుడు ఎంత గొప్పవాడు అన్న ఆలోచనలోకి వెళ్తే మనల్ని సిగ్గుపరిచేవారుగా ఉంచకుండా ఆయన యొక్క సీయోను రాజు మనల్ని ఎలా ఆశీర్వదిస్తున్నాడు అన్న ఆలోచనలోకి వెళ్తే ప్రేమైన వాళ్ళరా ఎంతో గొప్పగా దేవుడు తన బిడ్డలను ఆశీర్వదిస్తూ ఉన్నాడండి. ఎంతో గొప్పగా తన పిల్లలను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. చూడండి, తర్వాత మాట ఒక్కసారి చూద్దామా? ఆ పేరును బట్టియే దేవునిని మహిమపరచవలెను. తీర్పు దేవుని ఇంట యొద్ద ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది. అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారికి గతి ఏమాయను అంటున్నాడు. ప్రేమైన వాళ్ళరా, ఏమాయను అంటున్నాడు. ప్రేమైన వాళ్ళరా, దేవుని బిడ్డలుగా బ్రతుకుతున్నటువంటి మనము, దేవుని పిల్లలుగా జీవిస్తున్నటువంటి మనము, క్రైస్తవులుగా భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనము, క్రైస్తవునికి ప్రేమైన వాళ్ళరా కష్టాలు, ఆ కష్టాలలో మనము సిగ్గుపడకూడదండి. ఆ వేదనలో మనం సిగ్గుపడకూడదు. ఆ వేదనలో, ఆ యొక్క కష్టాలలో మనం సిగ్గుపడకుండా దేవుని కొరకు దేవుని యొక్క పాదాల చెంతకు వెళ్ళి మనము నిత్యం ఆయన పాదాలు పట్టుకుని బ్రతిమలాడుతూ ఉంటే దేవుడు ప్రేమైన వాళ్ళరా దావీదును ప్రేమైన వాళ్ళరా సిగ్గుపరిచేవాడిగా ఉంచలేదు. మోషేను ప్రేమైన వాళ్ళరా దేవుడు సిగ్గుపరిచేవాడిగా ఉంచలేదు. ప్రేమైన వాళ్ళరా అబ్రహామును దేవుడు సిగ్గుపరిచేవాడిగా ఉంచలేదు. ప్రేమైన వాళ్ళరా నిజంగా యోసేపును ప్రేమైన వాళ్ళరా అన్నదమ్ములే ఎంతో అవమానించిన ప్రేమైన వాళ్ళరా దేవుడు యోసేపును సిగ్గుపరిచేవాడిగా ఉంచలేదు. ప్రేమైన వాళ్ళరా నిజంగా ఎస్తేరు యొక్క జీవితాన్ని ఆలోచన చేస్తే ఆమె జీవితంలో అనేకమైనటువంటి నిందలు ఉన్నప్పటికీ, ఎన్నో కష్టాలు ఉన్నప్పటికీ ప్రేమైన వాళ్ళరా ఆమె ప్రేమైన వాళ్ళరా దేవుడు ఆమె యొక్క జీవితాన్ని చూచి ఆమె యొక్క జీవితాన్ని సిగ్గుపరిచే జీవితముగా ఎస్తేరు యొక్క జీవితాన్ని ఉంచలేదు. చూసారా, దేవుని కొరకు ఎవరైతే నమ్మకంగా కొనసాగిపోతూ ఉన్నారో, దేవుని కొరకు ఎవరైతే నమ్మకంగా బ్రతుకుతూ ఉన్నారో, వారి యొక్క కష్టాలలో, వారి యొక్క బాధలలో, వారి యొక్క ఇబ్బందులలో దేవుడు వారిని సిగ్గుపరచకుండా ప్రేమైన వాళ్ళరా సింహాసనం వైపు నడిపించాడంటే ఎంత గొప్పగా ఆయన ప్రేమించాడో ఒక్కసారి ఆలోచన చేయండి. దేవుని పిల్లలండి, దేవుని పిల్లలను సిగ్గుపరచలేదు ప్రేమైన వాళ్ళరా. సింహాసనం వైపు నడిపించాడు దేవుడు, సింహాసనం మీదకు నడిపించాడు దేవుడు, సిగ్గుపరచలేదండి. తన పిల్లలను, తన బిడ్డలను సిగ్గుపరచలేదు, సిగ్గుపరచలేదు. చూడండి యోహాను సువార్త, యోహాను పత్రిక ప్రియమైన వాళ్ళరా, మొదటి యోహాను పత్రిక ఒక మాట చూద్దాం చూడండి. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము అనుకుంటాం చూడమ్మా. రెండవ అధ్యాయము 28వ వచనం ఒక్కసారి చదువుదామా? 28వ వచనం. కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన రాకడ యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగినట్లు మీరాయన యందు నిలిచి ఉండి. ఎవరి యందు ఉండాలంటే మనము ఎవరి యందు ఉండాలంటండి? దేవుని యందు ప్రేమిన వాళ్ళరా. ఎందుకు దేవుని యందు ఉండాలి అన్న ఆలోచనకు వెళ్తే ప్రేమిన వాళ్ళరా, మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగినట్లు, ధైర్యము ఉండినట్లుగా మీరు ఆయన యందు నిలిచి ఉండండి అంటున్నాడు. మనం ఎవరి యందు ఉండాలి అంటే దేవుని యందు ఉండాలి ప్రేమిన వాళ్ళరా. మన కష్టాలు, మన బాధలు, మన ఇబ్బందులు ఎవరు పంచుకోవాలన్న ఆలోచనకు వెళ్తే ప్రేమిన వాళ్ళరా, దేవుని యొక్క పాదాలు పట్టుకుని, సీయోను రాజు, రాజులకు రాజు, ఆయన పాదాలు పట్టుకుని మనము ప్రేమిన వాళ్ళరా విజ్ఞాపన చేస్తే దేవుడు ఎంత గొప్పగా తన పిల్లల్ని ప్రేమిస్తున్నాడన్న ఆలోచనకు వెళ్తే తన బిడ్డలను ఆయన సిగ్గుపరచటం లేదండి. తన కుటుంబాలను ఆయన సిగ్గుపరచటం లేదు. తన కుటుంబాలను ప్రేమిన వాళ్ళరా సియోనులో నుండి నిజంగా ఆశీర్వదిస్తున్నాడంటే ఎంత గొప్పగా తన పిల్లలను, తన కుటుంబాలను దేవుడు ప్రేమిస్తున్నాడు ఒక్కసారి ఆలోచన చేయండి. తన పిల్లలను, తన కుటుంబాలను దేవుడు ఎంత గొప్పగా ప్రేమిస్తున్నాడు ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రేమిన వాళ్ళరా, మన ఒంటరి జీవితాలలో మనం నలిగిపోతూ ఉంటాం. మన కుటుంబాల కష్టాలు బట్టి మనం వేదన చెందుతూ ఉంటాం.
మన యొక్క అనారోగ్య పరిస్థితి నుంచి ప్రియమైన వాళ్ళరా నిజంగా అనేక విధాలుగా మనం అనాలోచనలోనికి వెళ్ళిపోతూ ఉంటాము. కానీ దేవుడు ప్రియమైన వాళ్ళరా ఎంత గొప్పగా ప్రేమిస్తున్నాడో తెలుసా? ఎంత గొప్పగా మనల్ని ప్రేమిస్తున్నాడన్న ఆలోచనలకు వెళ్తే ఆయన యందు ఉంటే మనల్ని ఏం చేయడంటే ఆయన సిగ్గుపరచనివ్వడండి. మనం ఉండవలసింది దేవుని యందు ఉండాలి, మనుషులు యందు కాదు. మనం ఉండవలసింది దేవుని యందు బ్రతకాలి, మనుషులు యందు కాదండి. సీయోను రాజు, రాజుల రాజు ఈరోజు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు ప్రియమైన వాళ్ళరా చూసారా? యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చారు. యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చి ఆయన జీవితంలో ఎన్ని శ్రమలు ఒక్కసారి ఆలోచన చేయండి. ఎన్ని శ్రమలు ఆయన జీవితంలో, ఎన్ని బాధలు ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియమైన వాళ్ళరా. ఈ లోకానికి వచ్చినటువంటి మహనీయుడు మన కొరకు ఎన్ని బాధలు అనుభవించాడు ప్రియమైన వాళ్ళరా. సొగసైనను స్వరూపమైన లేనివాడిగా ఆయన మన కొరకు చిత్రహింసలు పడ్డాడండి. చిత్రహింసలు ఆయన మన కొరకు ఎందుకయ్యా? ఎందుకు ఆ శ్రమ? ఎందుకు ఆ బాధలు? ఎందుకు ఆయనకు అన్ని కష్టాలు? శరీరధారిగున్న దినములలో ఎందుకు అన్ని వేదనలు ఆయన జీవితంలో అన్న ఆలోచనకు వెళ్తే దేవుడు మనలను సిగ్గుపడనీయకుండా సీయోను రాజు ప్రియమైన వాళ్ళరా మన కొరకు బలైపోయాడండి. ఆయన మన కొరకు బలైపోయాడు. సీయోను రాజు మన కొరకు బలైపోయాడు. ఎందుకో తెలుసా? మనము సిగ్గుపడకూడదని, మనకు సింహాసనాన్ని ఇవ్వాలని. మహనీయుడు ప్రియమైన వాళ్ళరా ఈ లోకానికి వచ్చి ఎన్ని బాధలు ఆయన జీవితంలో, ఎన్ని బాధలు ప్రియమైన వాళ్ళరా. నిజంగా ఈ లోకానికి వచ్చి ఎన్ని కష్టాలండి. బెత్తలతో కొట్టబడ్డాడా? కొరడాలతో కొట్టబడ్డాడా? ఆయన రక్తమంతా అయ్యి నిజంగా ఆకాశానికి భూమికి మధ్య సిలువలో నిజంగా రక్తమంతా కారిపోయింది, నీరు వచ్చేసిందండి. ఆయన శరీరంలో రక్తం లేదు. గల కారణం ఏంటికో తెలుసా? సీయోను దేవుడు ప్రేమిన వాళ్ళరా, సీయోను దేవుడు నీకు సింహాసనాన్ని ఇవ్వాలని, సీయోను దేవుడు నిన్ను సిగ్గుపరచకూడదని, సీయోను దేవుడు నీ కుటుంబాన్ని సిగ్గుపరచకూడదని, సీయోను దేవుడు నిన్ను ఆశీర్వదించాలని, సీయోను రాజు రాజుల రాజు ప్రేమైన వాళ్ళరా నిన్ను గొప్ప చేయాలని, ఆయన సిగ్గునుంది మనల్ని సిగ్గుపరచకూడదని ప్రేమైన వాళ్ళరా, మన పాపములను ప్రేమైన వాళ్ళరా ప్రాయశ్చిత్తము చేయాలని మహనీయుడు ఈ లోకానికి వచ్చి ఆయన సిలువలో ప్రాణత్యాగం ఒక్కసారి ఆలోచన చేయండి. ఎవరు కొరకంటే మనల్ని ప్రేమైన వాళ్ళరా ఆయన సిగ్గుపరచకూడదని, మన కుటుంబాలను ఆయన సిగ్గుపరచకూడదని, మన ఆత్మీయ జీవితాలను ఆయన సిగ్గుపరచకూడదని ప్రేమైన వాళ్ళరా మహనీయుడు నిజంగా ఈ లోకానికి వచ్చి బలైపోయాడని, మన కొరకు బలైపోయాడు. ఏ రోజైనా ఆలోచించావా? దేవుడండి సీయోను రాజు, రాజుల రాజు ఈ లోకానికి వచ్చి మన కొరకు బలైపోయాడండి. బలైపోయాడు ఆయన, బలైపోయాడు. ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియమైన వాళ్ళు, ఎందుకయ్యా బలి, ఎందుకయ్యా త్యాగం అన్న ఆలోచనలోకి వెళ్తే నీకు సింహాసనాన్ని ఇవ్వాలని, నీకు పరలోకాన్ని ఇవ్వాలని, నిన్ను ఆ పరలోకంలో ఉంచాలని ఆయన ప్రియమైన వాళ్ళరా నిత్యము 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 ఆయన మనల్ని చేయి పట్టుకుని నడిపిస్తున్నాడండి.